హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి ఉప్మా రవ్వతో స్వీట్ చేస్తున్నానండి. స్వీట్ అయితే సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వని వేయించుకున్నానండి. ఈ రవ్వని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పాలను వేసుకున్నాను. పాలన్నవి ఒక పొంగు వచ్చి మరిగేంత వరకు పాలని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పాలలోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ వేసేసుకోవాలి. రవ్వను వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలండి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇందులోనే నేను మరొక పావు కప్పు పాలను కూడా వేసుకున్నానండి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు రవ్వని మనం ఉడికించుకోవాలి. రవ్వ అన్నది ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా వేరొక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అరకప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. మనకి షుగర్ అంతా కూడా కరిగి షుగర్ సిరప్ అన్నది రెడీ అవ్వాలండి. దీనికి పాకమేమీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం పాకం పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనం గులాబ్ జామ్కి ఏవి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలండి పాకాన్ని. ఇందులోనే నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ ఈ సిరప్ అన్నది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ముందుగా ఉడికించుకున్న రవ్వని కంప్లీట్గా చల్లగయ్యాక ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకున్నానండి. ఇది మొత్తం కూడా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇది గట్టిగా అనిపించినట్టయితే ఇందులోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల పాలని వేసుకొని సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా కలుపుకోవాలండి బాగా. ఈ విధంగా సాఫ్ట్గా ఒక ముద్దగా తయారు చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. మనం గులాబ్ జామ్కి అయితే ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా స్మూత్గా పగుళ్ళు లేకుండా చేసుకోవాలండి. రౌండ్గా చేసుకొని ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి.
మీకు ఒకలా పగుళ్ళు వస్తున్నట్టు అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ పాలను వేసుకొని బాగా కలుపుకొని తర్వాత చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గానే చేసుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి ఇవి. ఈ విధంగా చేతుల మధ్య ప్రెస్ చేసుకుంటూ లైట్గా చేసుకోవాలి. నేనైతే ఇవన్నీ కూడా మీడియం సైజులో చేసుకున్నానండి. మీకు ఇంకొంచెం పెద్ద సైజులో కావాలన్నా కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. నేను మొత్తం కూడా అదే విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక పెనం పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అన్నది హీట్ అవ్వగానే స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని వేసేసుకోవాలి. వేసిన వెంటనే వీటిని కలపకూడదండి, ఒక మూడు నిమిషాల తర్వాత మనం కలుపుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి నాకు అన్నీ కూడా వేగిపోయాయండి. వీటిని నేను షుగర్ సిరప్లో వేసేసుకుంటున్నాను. నాకు ఇక్కడ షుగర్ సిరప్ అన్నది చల్లబడిపోయింది, అందుకే మరొకసారి స్టవ్ని ఆన్ చేసుకొని షుగర్ సిరప్ స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇక్కడ మొత్తం కూడా ఆయిల్లో నుంచి తీసేసుకొని ఈ విధంగా షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలండి వీటిని. ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత మనకి స్వీట్ అన్నది రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను వీటిని. స్వీట్ అయితే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా నచ్చుతుందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ఈ విధంగా అరకప్పు రవ్వతోటి ఈ విధంగా ట్రై చేయండి. స్వీట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.